Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. హాస్పిటల్ బెడ్ మీద ఉన్న లక్ష్మిని చూసి సహస్ర, పద్మాక్షి ఒక్కసారి షాక్ అవుతారు. డాక్టర్, మీరు సెరగోసి చేసింది ఈ అమ్మాయికా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అవును, ఈ అమ్మాయి పేరు లక్ష్మి కదా, ఈ అమ్మాయే కదా నేను సెరగసి చేయాల్సింది అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. డాక్టర్, మీరు పొరపాటు పడ్డారు, ఈ అమ్మాయి కాదు మీరు సరగసి చేయాల్సిన లక్ష్మి వేరే రూమ్లో ఉంది అని చెప్పి సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ చెప్తూ ఉంటుంది. హాస్పిటల్ ఫైల్లో ఈ అమ్మాయి పేరు లక్ష్మి అని చెప్పడంతో ఈ అమ్మాయికి సెరగసి చేసేశాను అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. డాక్టర్, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఈ లక్ష్మి గర్భంలో నా బిడ్డ పెరగటానికి వీల్లేదు అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర గారు, ఆల్రెడీ మీ బావ స్పర్మ్ని ఈ అమ్మాయి గర్భంలో ఎగ్జిట్ చేసేశాను, ఇప్పుడు ఏం చేయలేము అని డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. డాక్టర్, మీరు ఏదో ఒకటి చెయ్యండి డాక్టర్ అని పద్మాక్షి అంటూ ఉంటుంది. పద్మాక్షి గారు, ఒక్క నిమిషం, ఒక్కసారి గర్భంలో స్పర్మ్ని ఎగ్జిట్ చేసిన తర్వాత మళ్ళీ తీయటం కుదరదు, పొరపాటే జరిగిపోయింది, ఆ అమ్మాయితో నేను మాట్లాడి చూస్తాను అని చెప్పి సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ అంటూ ఉంటుంది. అయ్యో డాక్టర్, మీకు ఎలా చెప్పాలి, నా కూతురు జీవితంలో ఒక రాక్షసి ఉంది, ఆ రాక్షసి వల్లే నా కూతురు జీవితం నాశనమైందని చెప్పాను కదా, ఆ రాక్షసి ఈ అమ్మాయే అని పద్మాక్షి డాక్టర్కి చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ కూడా షాకింగ్గా పద్మాక్షి వైపు చూస్తూ ఉంటుంది. డాక్టర్ మంజుల గారు, మీరు ఏదో ఒకటి చేసి ఈ అమ్మాయి గర్భంలో బిడ్డ పెరగకుండా చేయండి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర గారు, ఇప్పుడు ఏం చేసినా కూడా ఉపయోగం ఉండదండి అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. సహస్ర, జరిగిందేదో జరిగిపోయింది, పెద్ద పొరపాటే జరిగింది, కాదనట్లేదు, కానీ ఇప్పుడు ఆ అమ్మాయి గర్భంలో నీ బావ బిడ్డ పెరగక తప్పదు. ఇప్పుడు మనం ఏం చేసినా కూడా ఆ అమ్మాయికి దొరికిపోతాం, ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి అని సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ చెప్తూ ఉంటుంది. అయ్యో డాక్టర్, మీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకైతే అర్థం కావట్లేదు అని పద్మాక్షి అంటుంది. పద్మాక్షి గారు, సహస్ర మీ ఇద్దరితో కాస్త మాట్లాడాలి, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. ఇప్పుడు మనం ఈ అమ్మాయి గర్భంలో మీ బావ స్పర్మ్ని ఇంజెక్ట్ చేశామని తెలిస్తే మీకే పెద్ద ప్రమాదం, అందుకే కాస్త సైలెంట్గా ఉండండి, అనవసరంగా లేని సమస్యలను కొని తెచ్చుకోకండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. డాక్టర్, అది సరే, ఇప్పుడు ఎలా ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది కదా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఈ అమ్మాయిని బెదిరిస్తారో భయపెడతారో నాకైతే తెలీదు, లేదంటే ప్రేమగా చూసుకోండి, ఈ అమ్మాయిని మీ దారిలోకి తెచ్చుకోండి. ఈ అమ్మాయి గర్భంలో విహారీ గారి బేబీ పెరుగుతుంది అన్న విషయం ఆ అమ్మాయి బయటికి చెప్పకుండా చూసుకోండి.
అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. అయ్యో మమ్మీ, ఏంటి మమ్మీ ఇలా జరుగుతుంది? ఏం చేసినా కూడా ఈ లక్ష్మికే అనుకూలంగా జరుగుతున్నాయి అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, టెన్షన్ పడకు, కాస్త ఓపిక పట్టు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. సరే మమ్మీ అని చెప్పి సహస్ర అంటుంది. డాక్టర్, ఎట్టి పరిస్థితుల్లో ఈ అమ్మాయి గర్భంలో మీరు స్పర్మ్ని ఐవీఎఫ్ ద్వారా పంపించారని తెలియకూడదు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, నేను ఎట్టి పరిస్థితుల్లో చెప్పను పద్మాక్షి గారు, కానీ త్వరలోనే ఆ అమ్మాయికి తెలుస్తుంది, అప్పుడు మీరే ఆ అమ్మాయిని మేనేజ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. లక్ష్మిని ఏదో ఒకలా నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇంకొక విషయం పద్మాక్షి గారు, ఆ అమ్మాయి విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఆ అమ్మాయి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి, పనులు చెయ్యకూడదు, ఎక్కువ సమయం రెస్ట్లో ఉండాలి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే, సరే డాక్టర్ అన్నీ చూసుకుంటాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మా కానీ ఎలా అని చెప్పి సహస్ర అంటుంది. తప్పదు సహస్ర, మనం అనుకున్న పని నెరవేరాలంటే ఏదైనా చెయ్యాలి అని చెప్పి పద్మాక్షి అంటుంది. సారీ పద్మాక్షి గారు, నా పొరపాటు వల్లే మీరు అనుకున్న అమ్మాయికి కాకుండా వేరే అమ్మాయికి సరగసి చేసేశాను అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. పొరపాటని మీరే అంటున్నారు కదా, కానీ ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేయాల్సింది మీరే డాక్టర్, ఆ అమ్మాయిని మీ దగ్గరికే తీసుకొస్తాను అని పద్మాక్షి చెప్తూ ఉంటే, ఓకే నేను చూసుకుంటాను అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. సరే డాక్టర్, మేము ఇంటికి బయలుదేరుతాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. సరే పద్మాక్షి గారు, మా వల్ల మా హాస్పిటల్ వల్ల పొరపాటు జరిగింది, I'm so sorry అని చెప్పి సహస్రకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ చెప్తూ ఉంటుంది. It's okay అని చెప్పి పద్మాక్షి సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు లక్ష్మి స్పృహలోకి వస్తుంది. లక్ష్మి కళ్ళు తెరిచి చూసి విహారీ గారు విహారీ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. లక్ష్మి ఇప్పుడు ఎలా ఉంది అని విహారీ అడుగుతూ ఉంటాడు. బానే ఉంది విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి ఇక ఇంటికి వెళ్దామా అని విహారీ అడుగుతూ ఉంటాడు. సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడే డాక్టర్ మంజుల విహారీ లక్ష్మి ఉన్న రూమ్లోకి వస్తుంది. విహారీ గారు, లక్ష్మి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి డాక్టర్ మంజుల అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది డాక్టర్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, మీకు ఒక గుడ్ న్యూస్, త్వరలోనే మీరు ఒక శుభవార్తను వింటారు అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. గుడ్ న్యూసా అని చెప్పి విహారీ అంటూ ఉంటే, అవును గుడ్ న్యూసే అని డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. లక్ష్మి నీకు కూడా గుడ్ న్యూస్ అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. నాకు విహారీ గారికి గుడ్ న్యూసా, ఏంటి మంజుల అది అని లక్ష్మి అంటూ ఉంటుంది. నేను చెప్పటం కాదు, త్వరలో నువ్వే మా అందరికీ చెప్తావు లక్ష్మి అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. లక్ష్మి, ఈ విజిటింగ్ కార్డ్ నీ దగ్గర ఉంచుకో, నేను ఈ హాస్పిటల్లోనే వర్క్ చేస్తాను, నువ్వు మంత్లీ చెకప్కి నా దగ్గరికి రావాల్సి ఉంటుంది అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది.
మంజుల, నేను నీ దగ్గరికి చెకప్కి రావటం ఏంటి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వస్తావు లక్ష్మి, ఆ దేవుడే నిన్ను రప్పిస్తాడు అని చెప్పి డాక్టర్ మంజుల అంటూ ఉంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు మంజుల అని లక్ష్మి అంటూ ఉంటుంది. అన్నీ మెల్లమెల్లగా అర్థమవుతాయి, కాస్త ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో లక్ష్మి అని డాక్టర్ మంజుల చెప్తూ ఉంటుంది. సరే మంజుల, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మి బాయ్ అని చెప్పి మంజుల చెప్తూ ఉంటుంది. దేవుడా, నా వల్ల లక్ష్మికి మంచి జరుగుతుంది అంతే చాలు అని చెప్పి డాక్టర్ మంజుల మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటారు. లక్ష్మి, కాసేపు అలా నా భుజం మీద పడుకో అని విహారీ అంటూ ఉంటాడు. వద్దు విహారీ గారు, మీరు సహస్రమ్మ సంతోషంగా ఉండాలంటే నేను మీకు దూరంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. ప్లీజ్ లక్ష్మి, అలా మాట్లాడకు, నువ్వే నా భార్యవని చెప్తున్నా, నువ్వెందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు? సహస్రను నన్ను దగ్గర చేయాలని చూస్తున్నావు, నా నుంచి దూరంగా ఎందుకు వెళ్ళాలని చూస్తున్నావు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఆ దేవుడు నా నుదుటిన అలాంటి రాతే రాశాడు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. లేదు లక్ష్మి, మనిద్దరం ఒకటవ్వాలని ఆ దేవుడు నీ నుదుటిన రాశాడు, అదే నిజమవుతుంది, చూస్తూ ఉండు అని చెప్పి విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. అప్పుడే అంబిక ఎదురు వచ్చి, అక్క సహస్రను హాస్పిటల్కు తీసుకెళ్ళావు కదా, డాక్టర్ ఏమన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బేబీ హెల్దీగానే ఉందంట అంబిక, మంత్లీ చెకప్కి రమ్మని చెప్పారు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ లక్ష్మి కూడా ఇంటికి వస్తారు. విహారీ, కంగ్రాచులేషన్స్, నీ బేబీ సహస్ర కడుపులో హెల్దీగా ఉందని డాక్టర్ చెప్పారు అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి విహారీ, అక్క వాళ్ళు ఇంత గుడ్ న్యూస్ చెప్పినా కూడా నీ ముఖంలో సంతోషం కనిపించట్లేదు అని అంబిక అంటూ ఉంటుంది. అదేం లేదులే అత్త, లక్ష్మి నేను ఆఫీస్కి వెళ్తుంటే అనుకోకుండా రౌడీలు అటాక్ చేశారు, ఆ టెన్షన్లో ఉన్నాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. బావా నీకేం కాలేదు కదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నాకేం కాలేదు సహస్ర, లక్ష్మికే తలకు గాయమైంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అమ్మ లక్ష్మి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది యమునమ్మ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ లక్ష్మిని రూమ్లోకి తీసుకెళ్ళండి, రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. రా లక్ష్మి వెళ్దాం అని చెప్పి యమున అంటుంది. సహస్ర నువ్వు కూడా రెస్ట్ తీసుకో, డాక్టర్ నిన్ను ఎక్కువ రెస్ట్ తీసుకోమని చెప్పారు కదా అని పద్మాక్షి అంటుంది. సరే అమ్మా అని సహస్ర రూమ్లోకి వెళ్ళబోతూ కాలు జారి మెట్ల మీద నుంచి కింద పడిపోబోతూ ఉంటే లక్ష్మి చూసి సహస్రమ్మ అని చెప్పి గట్టిగా సహస్రను కింద పడకుండా పట్టుకుంటుంది. ఆ సమయంలో సహస్ర పొట్టకు గాయం అవ్వబోతూ ఉండగా లక్ష్మి చెయ్యి అడ్డు పెడుతుంది. లక్ష్మి చేతికి గాయమై రక్తం వస్తూ ఉంటుంది. సహస్రమ్మ మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా, ఈ సమయంలో మీరు స్పీడ్గా నడవకూడదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక సహస్ర ఏం మాట్లాడకుండా లక్ష్మి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. లక్ష్మి చేతికి రక్తం వస్తూ ఉంటే కావేరి లక్ష్మి చేతిని చూసి, లక్ష్మక్క నీ చేతికి రక్తం వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో లక్ష్మి, అమ్మ కావేరి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురమ్మా, లక్ష్మికి ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక కావేరి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురావడానికి వెళ్ళేసరికి పద్మాక్షి లక్ష్మి వైపు చూస్తూ, ఒసే లక్ష్మి, నిన్ను ప్రేమగా చూసుకోవడానికి ఇదే కరెక్ట్ సమయమే అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకొని, అయ్యో లక్ష్మి చేతికి ఎంత గాయమైంది అని చెప్పి తన చీర కొంగును చింపి లక్ష్మి చేతికి కట్టుగా కడుతూ ఉంటుంది. అది చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. అక్క ఏంటిది, ఎప్పుడు లక్ష్మిని తిడుతూ ఉంటావు, నువ్వు నీ చీరను చింపి లక్ష్మి చేతికి కట్టుకట్టావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఇప్పుడు నా కళ్ళకి ఒక దేవతలా కనిపిస్తుంది. నా కూతుర్ని కాపాడటమే కాకుండా నా కూతురు కడుపులో ఉన్న బిడ్డను కూడా ఈ లక్ష్మే కాపాడింది అంబిక, అందుకే లక్ష్మి నా కళ్లకు ఒక దేవతలా కనిపిస్తుంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక సహస్ర అంబిక షాకింగ్గా పద్మాక్షి వైపు చూస్తూ ఉంటారు. విహారీ, లక్ష్మిని హాస్పిటల్కు తీసుకెళ్దామా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అయ్యో పద్మాక్షి అమ్మ, చిన్న గాయమే, హాస్పిటల్కి ఏమీ అవసరం లేదు అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి, జాగ్రత్తగా ఉండు, కాస్త రెస్ట్ తీసుకో, నువ్వు కూడా హడావిడిగా పనులు చేస్తూ ఉండకు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక పద్మాక్షి మాటలకు విహారీ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. పండు, లక్ష్మికి గంట గంటకి ఫ్రూట్స్ ఇస్తూ ఉండు, అలాగే పాలు కూడా తీసుకెళ్ళిస్తూ ఉండు. లక్ష్మి వద్దు అంటే నాతో చెప్పు, నేను దగ్గరుండి ఫ్రూట్స్ తినిపిస్తాను, పాలు తాపిస్తాను, అప్పుడే లక్ష్మి కడుపులో ఉన్న బేబీ హెల్దీగా ఉంటుంది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మమ్మీ అని చెప్పి సహస్ర సైగ చేస్తూ ఉంటుంది. సారీ, సహస్ర కడుపులో ఉన్న బేబీ హెల్దీగా ఉంటుంది అనబోయి లక్ష్మి కడుపులో ఉన్న బేబీ హెల్దీగా ఉంటుంది అన్నాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మా నువ్వు ఇలారా అని చెప్పి సహస్ర పద్మాక్షిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్క అలా ఎలా అంటుంది? సహస్ర కడుపులో బేబీ ఉంటే లక్ష్మి కడుపులో బేబీ ఉందని ఎలా పొరపాటు పడుతుంది? సంథింగ్ is wrong, అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.